హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders యొక్క వీడియోలో డిఫరెంట్ కాన్సెప్ట్తో చాలామంది యూట్యూబర్లు అయితే కొత్తగా రావడం జరిగింది. వారు చెప్పేది ఎంతవరకు కరెక్టు, అసలు నిజంగా అటువంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా లేదా అంటే, మన భారతదేశ ప్రభుత్వం ఏరోప్లేన్ అంటే విమానాశ్రయాల్లో మన యొక్క అడ్వర్టైజ్మెంట్ అనేది స్టార్ట్ చేసిందా, వాటికి పర్మిషన్లు వచ్చాయా, అలాగే బస్ స్టాండ్లో కూడా పర్మిషన్లు వచ్చాయా, దీని గురించి అయితే మనం మాట్లాడుకుందాము. ఒకటండి, ఈ వీడియోలో కూడా ఎవరిని కించపరచాలనో లేదా బాధ పెట్టాలనో చేయడం లేదు. కేవలం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ చేరాలని మాత్రమే చేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ వీడియో స్కిప్ చేయకుండా వినడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, సబ్జెక్ట్ కూడా తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం రీసెంట్ వీడియోలో కూడా మాట్లాడుకున్నాము, కొంతమంది కొత్త యూట్యూబర్లు వచ్చారు, కంగారు కంగారుగా ఏది నచ్చుతుంది ఏది వస్తుంది తంబ్లర్లు పెట్టడం కానీ హడావిడి చేయడం కానీ చేస్తూ ఉన్నారు. మనం వాళ్ళ జోలికి వెళ్ళాం, కానీ వాళ్ళ ఛానల్ చూసి మన ఛానల్లో మన ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యి విమానాశ్రయంలో పర్మిషన్లు వచ్చినాయి అంటే మన ఆన్పేస్ అడ్వర్టైజ్మెంట్ జరుగుతుందండి ఇండియాలో, నిజమేనా సార్ అని చెప్పి నన్ను దాదాపు ఒక 20-30 కామెంట్స్ అలాగే టెలిగ్రామ్లో అడగడం జరిగింది. ఒక ఆయన అయితే డైరెక్ట్గా మీరు చూడండి, ఇక్కడ కామెంట్ ఎలా పెట్టారంటే, జీకే గారు మీరు అప్డేట్లో చాలా వెనకబడిపోయారు, మీరు స్పీడ్గా లేరు, ఇండియా ఎయిర్పోర్ట్లో అడ్వర్టైజ్మెంట్కు పర్మిషన్లు అనేవి వచ్చాయి అని చెప్పి ఆయన అయితే నాకు కామెంట్ పెట్టారు. ఎవరు చెప్పారండి అంటే రిప్లై లేదు. ఒకటి ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే, నిజంగా మన ఇండియన్ ఏదైతే బస్ స్టేషన్లో కానీ ఏరోప్లేన్స్ విమానాశ్రయాల్లో కానీ మనకు పర్మిషన్ వచ్చే అడ్వర్టైజ్మెంట్ గురించి అనేది మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆయన మార్నింగ్ ఏమో ఏరోప్లేన్ల గురించి చెప్పాడు, ఈవినింగ్ ఏమో బస్ స్టాండ్ గురించి చెప్పాడు అనమాట. మరి రెండు ఒకేసారి రాలేదేమో పాపం ఆయనకు అప్డేటు, అందుకే అదొక వీడియో అదే వీడియో చేసుకున్నాడు. అంతేనా? రోజుకు 3-4 వీడియోలు చేసుకుని ఏది పడితే చెప్తుంటే అది మీరు నమ్ముతున్నారు, నమ్మితే నమ్మండి, అది మీ ఇష్టం. కానీ అటువంటి ఛానల్ చూసి వచ్చి నన్ను ఎందుకు క్వశ్చన్స్ అడుగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే 3 years నుంచి నేను అయితే ఉన్నా, ఆయన మహా అయితే 4 నెలలు కూడా అవ్వాల, కొత్త యూట్యూబర్లు వచ్చి 4-5 నెలలు కూడా అవ్వలేదు. ఇంకా ఆయన ఛానల్ చూసి ఇంక ఇద్దరు ముగ్గురు పెట్టారన్నమాట, ఏరోప్లేన్లో విమానాశ్రయాల్లో మన అడ్వర్టైజ్మెంట్ అనేది ఇండియాలో ఆన్ పేస్ చేస్తుందని. నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఇక్కడ దాంట్లో మిస్టేక్స్ చెప్తాను చూడండి, మీరైతే అది నమ్మారు, నమ్మిన వాళ్ళకి మిస్టేక్స్ ఏమున్నాయో చెప్తాం. నెంబర్ 1, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం అడ్వర్టైజ్మెంట్ అనేది ఇండియాలో చేస్తే, రియాలిటీ మాట్లాడుకుందాం ఓకేనా, అడ్వర్టైజ్మెంటింగ్ అనేది ఇండియాలో చేస్తే onpassive.com అని కొట్టినప్పుడు కేవలం OES form మాత్రమే ఓపెన్ అవుతుంది. అది మీకు కానీ నాకు కానీ ఇంకెవరు ఓపెన్ చేసినా. అలాగే వాళ్ళు ఓపెన్ చేసి చూడడానికి కూడా అక్కడ వెబ్సైట్ లేదు. ఆన్పేస్ వెబ్సైట్ మనకు ఉందండి ప్రజెంట్ లేదు. ఆన్పేస్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వదు. ఓపెన్ అవ్వనప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఎందుకు ఇస్తారు?
నెంబర్ 1 పాయింట్ ఇది. నెంబర్ 2 పాయింట్ ఏంటంటే వెబ్సైట్ ఒకవేళ ఓపెన్ అయినా సరే రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది లేదు. అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆప్షన్ అక్కడ లేదు. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా మనకేమైనా ట్రాఫిక్ వస్తుందా? రాదు. ట్రాఫిక్ రానప్పుడు, రిజిస్ట్రేషన్ అవునప్పుడు సరదా కోసం ఎవరు అడ్వర్టైజ్మెంట్లు అనేది చేసుకోరు రియాలిటీ పరంగా లెక్కేసుకున్నట్టయితే. ఇంకా నెంబర్ 3 పాయింట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన యొక్క సిస్టాన్ని బ్యాక్ తీసుకురావడం కోసమే మన యాస్ సార్ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, దిలాన్ సార్ ఏం చెప్పారు, సోషల్ మీడియాలో చాలామంది ఆన్ పేస్లో ఉన్న సబ్జెక్ట్ని అది విపరీతంగా హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఎలాగే అంతే కదా. వాట్సాప్లో ఎవరో మెసేజ్ పెట్టుంటారు, ఆ మెసేజ్ చూసి యూట్యూబర్ అయితే డైలీ వీడియోస్ చేస్తున్నాడు. అది ఆల్రెడీ చాలాసార్లు చెప్పా. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే ఎవరు చెప్పారో చెప్పమానండి. అంటే ఇండియాలో మన యొక్క విమానాశ్రయాల్లో కానివ్వండి, బస్ స్టాండ్లో కానీ ఆన్ పేస్ బ్రాండింగ్ అనేది వస్తుంది అని ఎవరు చెప్పారు అంటే ఏ లీడర్ చెప్పారు? మార్టీ డిగామో సార్ చెప్పారా, రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారా, క్రిస్ జాన్సన్ సార్ చెప్పారా, దిలాన్ సార్ చెప్పారా, లేదా యాస్ సార్ చెప్పారా? ఎవరు చెప్పారో ఆ వీడియోలో ఆయన చెప్పలా. జస్ట్ ఆయన ఏం చెప్పాడంటే విమానాశ్రయంలో మనకి బ్రాండింగ్ అనేది వస్తుంది. మీరు అక్కడ తంబ్లర్లో కూడా చూసారో లేదో నాకైతే తెలియదు. నేను చూసిన ప్రకారం ఏంటంటే విమానాశ్రయం అని చెప్పి పెట్టేసి దాని కింద ఆన్ పేస్ లోగోని కట్ చేసి అక్కడ పెట్టాడనమాట. అదంతా ఫోటోషాప్ అంటే ఫోటోని ఎడిట్ చేసి పెట్టే ప్రక్రియ అన్నమాట. రియాలిటీలో లెక్కేసుకున్నట్టయితే మనకి దుబాయ్లో ఆన్ పేస్ మెట్రో స్టేషన్ అనేది ఉంది, ఓకేనా? అది కరెక్టే. రైల్వే స్టేషన్లు కానీ మెట్రో స్టేషన్లో కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి బస్ స్టాండ్లో వచ్చేసింది, రైల్వే స్టేషన్లో వచ్చేసింది, ఇవన్నీ కరెక్ట్ కాదన్నమాట. ఎందుకంటే బస్ స్టాండ్ రైల్వే స్టేషన్లో మనకి ఉన్నట్టయితే ఆటోమేటిక్గా బస్సుల మీద కూడా ఆన్ పేస్ స్టేషన్ అని రాయాలి కదా, అంతేనా? దుబాయ్లో రాస్తారు అలాగే. దుబాయ్లో అడ్వర్టైజ్మెంట్లు కానీ అవి కానీ జరిగాయి, మనం ఒప్పుకోవాల్సిన విషయం, మనం కళ్ళారా చూసాం. అక్కడ మెట్రో స్టేషన్లో కానివ్వండి, అలాగే కొన్ని చోట్ల బస్ స్టాండ్ లోపల కాకపోయినా బస్ స్టాండ్ ఏదైతే బస్సు ఎక్కుతామో ఆ బస్సు మీద కూడా బ్రాండింగ్ అనేది మనకు కనిపించింది. అంటే ఆన్ పేస్ మెట్రో స్టేషన్కి బస్సు వెళ్తుంది, ఆన్ పేస్ మెట్రో స్టేషన్ నుంచి బస్సు వస్తుంది అని మనకైతే కొన్ని బ్రాండింగ్లు కనిపించాయి. అలాగే ఆన్ పేస్ మెట్రో స్టేషన్ దాదాపు 10 సంవత్సరాలు మనం లీజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మన యూట్యూబర్లు తెలివైన వాళ్ళు ఏం చేస్తున్నారంటే డైలీ రోజు 2-3 వీడియోలు చేయాలంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అప్డేట్ కంపెనీ నుంచి చాలా తక్కువ ఉన్నాయి. 2-3 చేయాలంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లు ఎవరు చెప్పని ఎవరికి తెలియని మన ఫౌండర్స్ మీద రుద్దుతారు. మన ఫౌండర్స్ అయినా పోనీ ఈయన మనోడు కాదు, ఈయన ఏం చెప్తున్నాడో తెలియట్లేదని వదిలేస్తారా? లేదు. మళ్ళీ ఆ డౌట్ వచ్చి నన్ను అడుగుతారు, మీరేమో వేరే యూట్యూబర్ల గురించి ఎందుకు చెప్తున్నారని అంటారు. నేను చెప్పడం మానేస్తా, మీరు అడగడం మానేయాలి కదా. మీరు అడగడం మానేసినప్పుడే కదా నేను చెప్పడం మానేసేది, ఓకేనా? కాబట్టి ఇండియాలో రైల్వే స్టేషన్లో కానివ్వండి, బస్ స్టాండ్లో కానివ్వండి, ఎయిర్పోర్ట్లో కానివ్వండి, ఎక్కడా కూడా ఆన్ పేస్కు సంబంధించిన బ్రాండింగ్ అనేది అడ్వర్టైజింగ్ అంటే అనేది చేస్తానని కంపెనీ అనేది ఎక్కడ పర్మిషన్ తీసుకున్నట్టు ఇప్పుడు దాకా ఏ చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకి జెన్యూన్గా రాలే, అంటే మనకి ఎక్కడా కూడా కన్ఫర్మేషన్ అనేది రాలేదన్నమాట. కాబట్టి ఎయిర్పోర్ట్లో వస్తుందండి, విమానాశ్రయాల్లో వస్తుందండి, లేదంటే మనకి రైల్వే స్టేషన్లో వస్తుందండి, మెట్రో ట్రైన్లో వస్తుందండి, బస్సుల మీద వస్తుందండి, ఇవన్నీ వాళ్ళు సొంతంగా కనిపించి చెప్పే విషయాలే తప్ప రియాలిటీ పరంగా ఏమీ లేదు. పైగా ఆయన చేసే మెయిన్ తప్పు ఏంటంటే ప్రతిరోజు ONPASSIVE update, latest ONPASSIVE update అంట. ఆన్ పేస్ అప్డేట్ అని పెట్టొద్దని నేను చాలాసార్లు చెప్పాను. నేను కూడా ఎప్పుడు ఆన్ పేస్ అప్డేట్ అని పెట్టను. ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనో సబ్జెక్ట్ అనో లేకపోతే ఇంకేదో ఇంకేదైనా పెడతా. అప్డేట్ ఉన్న రోజు మాత్రమే అప్డేట్ అని పెడతా. నేను ఎక్కడ కూడా 10% కూడా మన ఆన్ పేస్ ఫౌండర్ని మోసం చేయకూడదని, వారికి ఎటువంటి హైప్ క్రియేషన్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం కోసం మాత్రం నేను ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి రోజు ఒక వీడియో మాత్రం నేను మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఒక వీడియో చేయాలన్నా సరే అసలు ఆ ఒక వీడియోలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఏ రకమైనది ఇవ్వాలి, ఏది చెప్తే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందని 100 సార్లు ఆలోచన నేను చేస్తున్నానండి. లేదా 4-5 వీడియోలు చేయాలని నేను చేయలేనా? వాళ్ళకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంది. ఎందుకంటే దాదాపు 18 ఏళ్ళ పాటు నేను పని చేయడం జరుగుతుంది నా జీవితంలో. అలాగే ఫోన్లు అంటారా, దాదాపు ఇప్పుడు 30-40 ఫోన్లు వాడాను, మీకు అందరికీ స్టార్టింగ్లో చెప్పాను కదా. దీనివల్ల నాకు నాలెడ్జ్ వాళ్ళకన్నా ఒక మెట్టు ఎక్కువ ఉంటుంది. పేపర్లోనూ టీవీలోనూ చూసేసి అది వచ్చేసి మన ఆన్ పేస్ అప్డేట్ అని చెప్పేస్తున్నారు వాళ్ళు అక్కడ. ఓకేనా? అతను చూసి మిగతా యూట్యూబర్లు కూడా ఇతనేదో ఆన్ పేస్ అప్డేట్ ఎవరికి తెలియదు కొత్తగా చెప్తున్నాడు కదా, ఇతను చెప్పేది కరెక్ట్ ఏమో, పాపం జీకే లుక్స్ కూడా ఏం తెలియదేమో, నిన్నకాక మొన్న జీకే లుక్స్ వచ్చాడుగా పాపం అని చెప్పి నాకైతే ఇటువంటి కామెంట్ చేస్తున్నారు అనమాట. అంటే అప్డేట్స్ మీకు స్పీడ్గా లేరు, స్లోగా ఉన్నారని. సారీ అండి, పర్సనల్గా మిమ్మల్ని అనడానికి గురించి కాదు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేనైతే చెప్తున్నా. నేను మొన్న కూడా చెప్పాను, యూట్యూబ్ చేస్తున్నారంటే ఆన్ పేస్ యొక్క లీగాలిటీ, ఎన్డీఏలో మనం పెట్టిన సంతకం ఇవన్నీ గుర్తు తెచ్చుకోండి. అంతేగాని నోటికి ఏది వస్తే అది మీరు యూట్యూబ్లో చెప్పేయద్దు. ఎందుకంటే హిందీ యూట్యూబర్లు మొన్నటిదాకా ఉండేవాళ్ళు. హిందీ యూట్యూబర్ల గురించి నేను ఎప్పుడూ పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పుకున్నా మనకు అనవసరం. ఎందుకంటే హిందీ మన తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువ మంది మాత్రమే హిందీ యూట్యూబర్ల వీడియోస్ చూస్తారు, హిందీ వచ్చిన వాళ్ళు మాత్రమే. కానీ తెలుగు యూట్యూబర్లు కూడా మీరు కూడా ఆ విధంగానే పలానా ఇన్కమ్ వస్తుందని, పలానా లేనిపోని అప్డేట్స్ చెప్పి, పలానా దాంట్లో పర్మిషన్లు వచ్చాయని, పలానా దాంట్లో మన కంపెనీ ఉందని, పలానా దాంట్లో అది ఉంది, పలానా దాంట్లో ఇది ఉందని లేనిపోని హైప్ క్రియేషన్ అనేది మన ఫౌండర్స్ చేయడం ద్వారా ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పొజిషన్లోకి అయితే మన ఫౌండర్స్ వెళ్తున్నారు. ఇప్పటికే చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు, జీకే గారు మీరు అంతా చెప్తున్నారు బాగానే ఉంది, కానీ మాకు ఇంకా కొద్ది కన్ఫ్యూజన్ ఉందని. కన్ఫ్యూజన్ దేనివల్ల వస్తుందంటే ఇలాంటి కొత్త కొత్త యూట్యూబర్లు రావడం వల్లే. నేను చాలాసార్లు చెప్పా, వాళ్ళు యూట్యూబ్ చేయడం వల్ల నాకు ప్రాబ్లం కాదు, చేసేది కరెక్ట్గా చేయమనండి. అప్డేట్ లేని టైంలో కూడా అప్డేట్ అని చెప్పి బలంగా దాని మీద ఆన్ పేస్ అప్డేట్ లేటెస్ట్ అని పెట్టి, కింద మ్యాటర్ ఏమో ఆన్ పేస్ దానికి సంబంధం లేనిది పెట్టి వాళ్ళ సొంత పెత్తనాల కోసం వ్యూస్ కోసం ఏది పడితే చేయొద్దండి. ఓకేనా? ఏది పడితే చేసి జనాల్ని మీరు పిచ్చోళ్ళు చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే పని చేసుకున్న వాళ్ళు పని చేసుకోవడం మానేస్తున్నారు. దేనివల్ల అంటే మీరు చేసే ఓవర్ హైప్ క్రియేషన్ వల్ల. ఏ వీడియోలైనా మీరు పని చేసుకోండి, రూపాయి సంపాదించుకుని మీరు చెప్పారా? చెప్పడం లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వ్యూస్ కావాలి. వ్యూస్ కావాలంటే ఏది నోటుకు వస్తే చెప్పాలి. పొద్దు పొద్దున ఇటువంటి వీడియో చేయాల్సి వస్తుందని నాకు కూడా చిరాగ్గానే ఉంది, బట్ తప్పదు. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. ఇంకా చాలామంది యూట్యూబర్లు ఆ యొక్క యూట్యూబర్ని చూసి వాళ్ళు కూడా సేమ్ విమానాశ్రయంలో పర్మిషన్లు వచ్చినాయి, అడ్వర్టైజ్మెంట్ మన ఆన్ పేస్ వేసి వస్తుంది, బస్ స్టాండ్లు వచ్చేసినాయి, రైల్వే స్టేషన్లు వచ్చేసినాయి అని ఏది పడితే అది చెప్తా ఉన్నారన్నమాట ఇక్కడ. కాబట్టి అది రియల్ ఫేక్ అనేది మీకు చెప్పాల్సిన బాధ్యత ఒక జెన్యూన్ యూట్యూబర్గా, పైగా ఎప్పటి నుంచో ఉన్న యూట్యూబర్గా, అలాగే ఆన్ పేస్లో టాప్ యూట్యూబర్గా, ఈ మూడు కారణాల చేత నాకైతే ఉంది కాబట్టి నేనైతే మీకు చేస్తున్నాను అనమాట. అంటే చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే మనకు ఎటువంటి అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇండియాలో బ్రాండింగ్ సంబంధించి కానీ అలాగే మనకి మార్కెటింగ్కి సంబంధించిన కానీ మన యాస్ సార్ ఎప్పుడు ఈ మధ్యలో అయితే చెప్పలేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకున్న పరిస్థితుల్ని మనకి మెరుగుపరచడం కోసం ఆయన అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేగాని ఇప్పుడు ఇలాంటి టైంలో బ్రాండింగ్లు చేసుకోవడాలు కానీ ప్రమోషన్లు చేసుకోవడాలు కానీ కంపెనీ ఏ కంపెనీ కూడా చేయదండి. మన కంపెనీ కాదు, ఏ కంపెనీ కూడా చేయదు. ఎందుకంటే మనకి కొత్త రిజిస్ట్రేషన్ లేవు, వెబ్సైట్ లేదు చూసుకోవడానికి, అలాగే మనకి మిగతా ఓ ట్రాకర్ కానీ ఇవన్నీ ప్రోడక్ట్స్ అనేది కూడా రావాలంటే ఎంతమంది మనకు ట్రాఫిక్ వచ్చారు అని చెక్ చేయడానికి ఇవన్నీ కొన్ని రకాల సిస్టాలు ఇవన్నీ మనకి స్టేబుల్ అవ్వాలన్నమాట. అవన్నీ స్టేబుల్ అయిన తర్వాత నిజంగా బ్రాండింగ్ అయితే జరుగుద్ది. కానీ ఇప్పుడు జరుగుతుందని మాత్రం ఎవరైతే చెప్తున్నారో అది మాత్రం ఫేక్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే బ్రాండింగ్ నిజంగా జరిగినప్పుడు ఇండియాలో జరగాలని మనం కూడా ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం. జరిగినప్పుడు యాస్ సార్ వచ్చి మనకు చెప్తారు పలానా టైంలో ఇండియాలో బ్రాండింగ్ జరుగుతుంది, పలానా ప్లేసుల్లో జరుగుతుంది అని. ఓకేనా? కాబట్టి ఇటువంటి యూట్యూబర్ని మ్యాక్సిమం చూడడం తగ్గిస్తే మంచిది. లేదు మీరు చూస్తానంటారా చూడండి, కానీ నాకు డౌట్స్ వచ్చి నన్ను అడగద్దు. ఆయన యూట్యూబ్ ఛానల్లో చూసి మళ్ళీ ఆ క్వశ్చన్ వచ్చి నన్ను అడగద్దు, ఎందుకంటే అది ఫేక్ రియల్ అయితే నేనే చెప్తాను కదా. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరినో ఉద్దేశించో బాధ పెట్టాలని నేను వీడియోలు చేయట్లేదు. ఇలాంటివి కేవలం ఉన్న ఇన్ఫర్మేషన్ కరెక్టా కదా చెప్పడం కోసమే నేనైతే చెప్తా ఉన్నాను. ఓకేనా ఫౌండర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.